మన సౌత్ ఆంధ్ర టీవీకి స్వాగతం. ఈరోజు వార్తల్లో అనంతపురం జిల్లా రాయదుర్గం నియోజకవర్గంలో ఎమ్మెల్యే కాల్వ శ్రీనివాసులకు KTS డిగ్రీ కళాశాల NCC విభాగం NCC cadets guard of హానర్తో గౌరవ వందనం సమర్పించారు. రాయదుర్గం పట్టణంలో KTS ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో రాష్ట్రీయ ఉచిత శిక్ష అభియాన్ రూసో నిధులతో నూతనంగా నిర్మించిన 6 తరగతి గదులను ప్రారంభించారు. ఈ 6 తరగతి గదులు మరియు తరగతి మరమ్మతులు నిమిత్తం 1 కోటి 70 లక్షల రూపాయలు వెచ్చించడం జరిగింది. అదేవిధంగా కళాశాలలో చదువుతున్న గర్ల్స్ విద్యార్థుల కోసం నూతనంగా నిర్మించిన శానిటైజేషన్ కాంప్లెక్స్ను కూడా ఆయన ప్రారంభించడం జరిగింది. ఈ కాంప్లెక్స్ను 27.3 లక్షల నిధులతో PMKKY మరియు ఆంధ్రప్రదేశ్ స్వచ్ఛ భారత్ మిషన్ సంయుక్తంగా నిర్మించాయి. ఈ క్రమంలో ఎమ్మెల్యే కాల్వ శ్రీనివాసులు మాట్లాడుతూ, మేము మొదటిసారిగా గర్ల్స్ కాలేజ్ రాయదుర్గంలో పెట్టడానికి కృషి చేశామని, దీని ఫలితంగా ఇప్పుడు ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో విద్యార్థుల సంఖ్య పెరిగిందని తెలిపారు.
ఓం నమస్తే నమస్తే నమో నమః. యా దేవి సర్వభూతేషు విద్యారూపేణ సంస్థితా. నమస్తస్యై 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 నమో నమః. కర్పూరగౌరి నీరాజనం దర్శయామి. రక్షాం ధారయామి. శుద్ధాచమనీయాన్ని సమర్పయామి. పరిమళమంత్రపుష్పాంజలిం సమర్పయామి. నమస్కరోమి. మహాసరస్వతి మహాగణపతి మహాలక్ష్మీదేవతాభ్యో నమః. నీరాజనం దర్శయామి. రక్షాం ధారయామి.
కవర్ కవర్ ప్లాస్టిక్
ఉండు ఉండు, కొంచెం ఉండు.
బాబు ప్లాస్టిక్.
సార్, దాంట్లో వేయి, ఇట్లా వేయి.
మూడు తీసుకురండి. ఆరు ఆరు ఉన్నాయి. మెడల్స్ మూడు సార్. వ్యాస రచన హేమావతి, శ్రీ హేమావతి ముగ్గురు ఉండండి. గుణవతి సర్టిఫికేట్ ఇచ్చాం sir. Gunavathi certificate, Gunavathi. Okay sir.
ఇదే రాయదుర్గంలో నేను ఆశించే అభివృద్ధి. బాలికా విద్యకు పెద్దపీట వేస్తూ గతంలో ప్రభుత్వం అమ్మఒడిన కార్యక్రమం పెట్టకముందే నేను చదువుల ఒడి పేరుతో వందల మంది ఆడపిల్లల్ని బడి మానేసిన వాళ్ళని స్కూళ్ళకు పంపించి వాళ్లకు విద్యాబుద్ధులు నేర్పించడం జరిగింది. 10th class, 9th క్లాస్కే తల్లిదండ్రులు పెళ్లిళ్ళు చేస్తా ఉంటే పెళ్లికి అది సరైన వయసు కాదని బాలికల జూనియర్ కళాశాల తీసుకొస్తే ఖచ్చితంగా అందరూ అమ్మాయిలు 10th class అయిపోతానే ఇంటర్మీడియట్ చేరుస్తారని రాష్ట్రంలో తొలిసారిగా చంద్రబాబు నాయుడు గారిని ఒప్పించి మెప్పించి తొలి కళాశాలగా రాయదుర్గం బాలికల జూనియర్ కళాశాల తీసుకొచ్చాము ఆ రోజు. ఈ డిగ్రీ కాలేజీ కూడా నేను 1999 2004 మధ్య పార్లమెంటు సభ్యుడయ్యాను. చిన్న వయస్సు, 35 సంవత్సరాలకే పార్లమెంటులో ఢిల్లీలో తెలుగు వాడి వాణిని వినిపించే అవకాశం ఇక్కడ ప్రజలు నాకు ఇచ్చారు.